మామ, ప్రస్తుతం మనము మదనపల్లి కలెక్టర్ ఆఫీస్ నుంచి సాయిబాబా గుడి మీదుగా ఐబ్రో రైస్ స్టూడియోకి వెళ్తున్నాము. ఐబ్రో రైస్ పేరు వినగానే ఇక్కడ ఏమైనా ఐబ్రోస్ చేస్తారని పరిగెత్తొచ్చారు ఆడలేడీస్. అది కాదు, మనం ఏదైనా ఒక అద్భుతం చూసినప్పుడు మన కళ్ళు ఇలా ఐబ్రోస్ పైకి వెళ్తాయి కదా, అదే దీని మీనింగ్. మన ఐబ్రోస్ రైస్ అయ్యేంత అద్భుతమైన ఫోటోలు, వీడియోలు ఇక్కడ తీస్తున్నారు. మామ, ఇది మన డిస్టిక్ లోని అత్యంత ప్రీమియం అండ్ కార్పొరేట్ స్టూడియో మామ. సార్ సర్లే, ఇంతకు ఈడేం చేస్తారు అంటావా? ఇంతసేపు చెప్పిన అర్థం కాలేదు, నీదేమన్నా మదనపల్లి మామ? ఈడేమేం చేస్తారో నోట్తో చెప్తాను, చెవులతో ఇను మామ. Pre wedding, wedding shoots, new born baby shoots, event shoots, ఇంకా క్యాండిడ్ మూమెంట్స్ అంటే మీకు తెలియకుండా మీరు తీసి చేతిలో పెట్టేస్తారు, అదే ఫోటో. ఇంకా చెప్పాలంటే ఈ స్టూడియోలో రకరకాల కాన్సెప్టులు, డిఫరెంట్ డిఫరెంట్ స్టైల్స్ లో ఫోటోగ్రఫీ అండ్ వీడియోగ్రఫీ చేస్తూ వాటికి కావాల్సిన ఆల్ ఐటమ్స్ కూడా వీళ్ళ దగ్గర లభిస్తున్నాయి. బేబీ షూట్స్ అయితే లెక్కలేనన్ని ఐటమ్స్, లెక్కలేనన్ని కాన్సెప్ట్స్ వీళ్ళ దగ్గర ఉన్నాయి. అంతేకాకుండా షూట్ సమయంలో మీ బేబీని కేర్ఫుల్ గా పువ్వుల్లో పెట్టి చూసుకుంటారు. ఫోటోగ్రఫీ అండ్ వీడియోగ్రఫీ ఏదో అల్లాటప్పగా చేయడం లేదు, ఎందుకంటే వీళ్ళ దగ్గర ఎన్నో సంవత్సరాల ఎక్స్పీరియన్స్ ఉండే తల పండిపోయిన పండితులు ఉన్నారు. ఈ సెటప్, ఆ గెటప్, ఈ వ్యవహారం చూసి వీళ్ళు బిల్లు బట్టలు చింపేస్తారు అనుకున్నారు. అట్టా ఏం లేదన్నయ్యో, ఇలా రీజనబుల్ ప్రైస్ కి నువ్వే మూడు జతలు బట్టలు తెచ్చుకుంటావు.